Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప ఆర్టీసీ bus stand, railway station road, Lakshmi towers ఎదురుగా ఆదివారం శ్రీ వీరయ్య హోటల్ను నూతనంగా ప్రారంభించారు.
ఇలాంటి సంస్థలు మీరు ఎన్నో స్థాపించాలి. సమాజ సేవ, ప్రజలకి చక్కని ఆహారము అందిస్తూ సాంప్రదాయబద్ధంగా మీరు వంటలు చేస్తూ ఈ కాలంలో కూడా మీరే స్వయంగా అందరికీ వడ్డిస్తూ నెయ్యి, ఆ పులగము, పచ్చడి అవి తింటుంటే ఇంట్లో సాంప్రదాయంగా ఇంట్లో తిన్నట్టే ఉంటుంది. ఈ సంస్థ, ఇటువంటి సంస్థ నేను ఇంతవరకు చూడలేదు. వీరు వీరు ఎందుకంటే ధర్మబద్ధంగా ఇటువంటి సంస్థలు నడుపుతున్నారు. వారికి నేను ఎప్పుడూ కూడా సహాయక సహకారాలు ఇస్తాను. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
యాక్చువల్గా నైన్టీన్ నైన్టీ వన్లో మా హోటల్ మా నాన్న మా అమ్మ స్టార్ట్ చేశారు. మా హోటల్ ఆ, ఉంది.
జీవి సత్రం.
మా హోటల్ ఫస్ట్ జీవిసత్రం అనే విలేజ్లో చిన్న గుడిసెలోంచి స్టార్ట్ అయింది. ఆ తర్వాత మేము ప్రజలకందరికీ బాగా టేస్ట్గా వంటలు చేపించడము, బాగా స- మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మా నాన్న మా అమ్మ ఆ, కోరిక. అదే ఇంటెన్షన్తో మేము ఆ, ఆ, కస్టమర్లు అనుకోకుండా మా ఇంటి మనుషుల్లాగా మేము ట్రీట్ చేయాలని చేస్తున్నాము. అదేవిధంగా ఆ, మా దగ్గర వెజ్ నాన్ వెజ్ రెండు ఐటమ్స్ ఉంటాయి. అదేవిధంగా ఆ, morning tiffins, afternoon lunch, night కూడా డిన్నర్ ఉంటుంది మా దగ్గర. ప్లస్ మార్నింగ్ వచ్చేసి మా హోటల్లో పులగమన్నము, వేరుశనగ పచ్చడి, నెయ్యి బాగా ఫేమస్. ప్లస్ దాంతోపాటు కుష్కా, ఇడ్లీ, వడ, ఆనియన్ దోశ ఇట్లా చాలా రకాలు ఉంటాయి. ప్లస్ ఆఫ్టర్నూన్ వచ్చేసి మా దగ్గర బాగా రాగి ముద్ద, మటన్ కర్రీ, తలకూర, బోటి, ఫిష్ కర్రీ చాలా ఫేమస్. ఇవన్నీ మాకు మా అమ్మ ఆ, స్టార్ట్ చేసింది. ఆ తర్వాత మా అమ్మ నుంచి మాస్టర్లకు నేర్పించుకుంటూ ఆ, రన్ చేసుకుంటూ వచ్చాము. సో ప్రజల కా- ప్రోత్సాహంతో కూడా మేము కొంచెం ఈ ఆదరణకు వచ్చినాము. అదేవిధంగా ఇప్పుడు కడపలో మేము సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసినాము. సో మీరందరూ మాకు ఆ, సహకరించాలని కోరుతున్నాము. మా పేరు వివేక్ వివేకానంద్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.